ధనవంతులు సంపాదించడం అభివృద్ధి కాదని, పేదలకు మౌలిక వసతులను సమకూర్చగలిగితే అదే అభివృద్ధని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జెల్లి మధుసూదన్ అన్నారు. చిత్తూరు బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 9వ సారి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిందన్నారు. ఇది యువకుల బడ్జెట్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, నాయకులు చిట్టిబాబు, రామభద్ర, షణ్ముగలు పాల్గొన్నారు.
ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, వివిధ ప్రైవేట్ ఛానల్ వారికి, అలాగే ఈ వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు పెద్దలు జగదీష్ నాయుడు గారికి, అలాగే సీనియర్ నాయకులు పెద్దలు గవర్నర్లు 140 కోట్ల మంది భారతీయులు ఎంతో ఎదురు చూస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. దేశ ఆర్థిక బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది, అన్ని రాష్ట్రాల్లో ప్రగతి సామర్థ్యం ఏ విధంగా ఉంటుంది. దానికి ముందు మనం ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతున్నాయి. వాటి ప్రస్థానం ఏ విధంగా ఉంది, వాటి యొక్క సిద్ధాంతాలు అంత్యకాలు ఏ విధంగా ఉంటాయనేది అందరూ తెలిసిన విషయం. కాకపోతే క్రీస్తు పూర్వం 1700 సంవత్సరంలో భారతదేశం యొక్క పాత్ర ప్రపంచ దేశాల్లో 25% జీడిపి ఉందంటే ఎవరు నమ్మరు. అప్పుడున్న మనకున్న వనరులు కానీ ఖనిజాలు కానీ అన్ని రకాల విభాగాల్లో ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క ఆర్థిక స్థితి 25% జీడిపి ఉండేది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొల్లగొట్టుకొని మొత్తం దోచుకొని ఇక్కడి నుంచి సర్వనాశనం చేసి ఈ దేశాన్ని వెళ్ళిపోయారో, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క జీడిపి పరిస్థితి 2-3% ఉండింది. ఆ తర్వాత మనకు తెలుసు కేంద్రంలో కాంగ్రెస్ నాయకత్వంలో దేశం ఏ విధంగా ప్రగతి పదంలో ముందుకు జరిగిందా, ఎక్కడెక్కడ అవరోధాలు ఆగిపోయారు, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ఉనికి కోసం, వాళ్ళ ప్రజల ఓటు బ్యాంకు కోసం వాళ్ళు తీసుకున్న సంస్కరణలు, నిర్ణయాలు మనల్ని ఏ విధంగా అధపాతాలకి తొక్కేశాయో మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈరోజు ఒకే ఒక సంకల్పం, ఒకే ఒక పైత్రిక పునాది సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ 1965 సంవత్సరంలోనే మానవతా ఏక దర్శనం అనే దాంతో, అలాగే అంత్యోదయ స్ఫూర్తి, ఈ రెండు భారతీయ జనతా పార్టీకి నాయకుడు ఉండడు, జెండానే నాయకుడు. భారతీయ జనతా పార్టీకి వేరే స్వార్థపరమైన సిద్ధాంతాలు, చిత్రాలు ఉండవు. వాటికి ఉన్నది ఏకైక సిద్ధాంతము అంత్యోదయ స్ఫూర్తి, ఏకాత్మ మానవ దర్శనం.
డబ్బున్నవాడు సంపాదించడం అభివృద్ధి పదం కాదు. ఎక్కడైతే పేద బలహీన వర్గాలు కనీసం మౌలిక వసతులని సమకూర్చగలే దిశలో పయనిస్తే అదే అభివృద్ధి, అదే ఆ దేశ ఈరోజు ప్రధానమైన అంశం, నిన్న పార్లమెంట్లో మన ఆర్థిక మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం చర్చాంశంగా మారింది. ఈ బడ్జెట్లో ప్రత్యేకత ఉంది. ఆమెకి మొరార్జీ నిర్మలా సీతారామన్కు దక్కుతుంది. 8 పర్యాలు అయిపోయి ఈరోజు నిన్న 9వసారి ఆమె బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఆమెలో ఉన్న ఒక నైపుణ్యత, ఒకటే ఒక ముఖ్య లక్ష్యం, వికసిత్ భారత్ 2047 సంవత్సరానికి ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా, ఇప్పుడు మనం ఉన్న 4వ స్థానం నుంచి 3వ స్థానానికి ఆర్థిక వ్యవస్థను తీసుకెళ్లే అభివృద్ధి పదంగా, అలాగే దేశంలో ఏదైతే భవిష్యత్ తన యువకుల కోసం ఆధారపడిందో ఆ యువకుల శక్తి బడ్జెట్ అని చెప్తాం, యువశక్తి బడ్జెట్ ఇది. అదే కాకుండా అన్ని దేశాలు కూడా మనల్ని టార్గెట్ చేసాయి, అన్ని దేశాలు కూడా మన మీద ఒక రకమైన అసూయను వెళ్ళబుచ్చుతున్నాయి. వీళ్ళలో ఉన్న ఐకమత్యం, వీళ్ళలో ఉన్న పట్టుదల, వీళ్ళలో ఉన్న ఆ శ్రమజీవుల యొక్క కృషి ఫలితం వల్ల ఈరోజు అన్ని అగ్రదేశాలన్నీ కూడా ఇండియాలో ఏం జరుగుతుంది, ఇండియాని ఏ విధంగా అణగదొక్కాలని మనందరికీ తెలుసు. గత కొన్ని నెలలుగా అన్ని దేశాలు మన మీద టార్గెట్ చేసి ట్యాక్సులు వేయడం, సుంకాలు పెట్టడం, వాటికి కావాల్సిన అన్ని రకాల కోణాల్లో అటాక్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకే ఒకటి స్వదేశీ. స్వదేశీ అంటే మన దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు మనమే వాడుకోవాలనేది ఒక ప్రధానమైన అంశమే కాదు. స్వదేశీ ధర్మం, స్వదేశీ భాష, స్వదేశీ ఆత్మగౌరవం, స్వదేశీ భోగ అంటే ఒక వస్తువులే కాదు, ఇక్కడ మన యొక్క సంస్కృతి, మన యొక్క భాష, మన యొక్క వేషధారణ, మనం పండించే పంటలు కానీ వంటలు కానీ ఇవన్నీ కూడా అన్ని దేశాలకి, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఈరోజు భారతదేశాన్ని చూస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్ ఏ విధంగా ఉండాలి, ఈ దేశాలంతా ఇలా టార్గెట్ చేసే ఈరోజు మన బడ్జెట్ ఏ విధంగా ఉండాలంటే యువతకి ప్రాధాన్యత ఇచ్చేటట్టు ఉపాధి కల్పన, బలహీన బడుగు వర్గాల అభివృద్ధి ధ్యేయంగా అన్ని రంగాలలో, అన్ని సెక్టార్లలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పదానికి అర్థం నిర్వచనం ఉండే విధంగా ఈరోజు 7% అభివృద్ధి పదంతో ముందుకు తీసుకెళ్లే విధంగా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. మనకు తెలుసు, అట్లని మనము ఏ దేశాన్ని కూడా అగౌరవపరిచేది లేదు, ఏ దేశాన్ని కూడా తోసుకునేది లేదు. వాళ్ళతో కలిసి పర్యాటక రంగంతో పాటు, మార్కెటింగ్ రంగంతో పాటు అన్ని రకాల సాంకేతిక రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి పథంలో కేటాయించడం జరిగింది.
మనందరికి కావాల్సింది విద్య, ఆరోగ్యం, అలాగే చేతికి పని, ఇండస్ట్రీస్, వ్యవసాయ రంగం, మహిళకి స్వావలంబన, ఆర్థిక స్వావలంబన ఏ విధంగా ఉంటుంది. అత్యధిక శాతం భారతదేశంలో కష్టపడే జీవులే 80% దాకా ఉన్నారు. సో వీళ్ళని మనసులో పెట్టుకొని, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది వివిధ అదే విధంగా చెప్తున్నాను, రక్షణ విషయంలో కూడా దగ్గర దగ్గర 8 జలగా అంటే సముద్రపు మార్గాలను కూడా అభివృద్ధి పథం చేసే విధంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్, మన రాష్ట్రానికి ఏంటి, మనకి ఏంటి అనేది చాలా మంది ప్రశ్నిస్తుంటారు. కాదు, అది ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఆ బడ్జెట్ని కేటాయించడం జరుగుతుంది. మనకు తెలుసు మీద నడుస్తూ ఉంది, కానీ దాంట్లో కొన్ని లోపాలు జరుగుతాయి. సాంకేతిక లోపాల, లేకపోతే అక్కడ ఉండే ఎవరైతే సూపర్వైజర్ల, లేకపోతే అధికారుల, దానికి సంబంధించిన వచ్చిన బడ్జెట్ ని దేనికి డైవర్ట్ చేస్తున్నారు, ఈ లోపాలన్నింటినీ సవరించే మాత్రమే చేశారు. కానీ స్కీముని ఎత్తేలా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు.
పేరు మార్చారు.
చెప్తున్నా దానికే వస్తున్నా. ఎప్పుడైతే ఒక పేరు మీద ఒక వ్యక్తి స్వరూపం కనబడుతున్నప్పుడు మళ్ళా అదే పేరు పెడితే ఆ స్వరూపమే కనబడుతుంది, కానీ ఆ వ్యక్తిలో ఉన్న కొత్తదనం కనపడదు. సో దానికే ఈ సంస్కరణలు తీసుకొచ్చారు.
అట్లా కాదు, పేరు మాత్రం కనపడలేదు.
ఏవైతే పాత దాంట్లో తప్పుడు జరుగుతుందో, ప్రజలకి అందాల్సిన లబ్ధి సంక్షేమం అందడం లేదు, ఎక్కడైతే స్క్రీన్ అంటే స్కానింగ్ కాడి నుంచి స్క్రీనింగ్ కాడి నుంచి పనిలో వచ్చే రిజల్ట్ వరకు ఏదైతే జరగాల్సిందో దానికోసమే ఈరోజు ఆ పథకాన్ని ఆ విధంగా తీసుకురావడం జరిగింది. కానీ
బడ్జెట్లో కూడా
సెంట్రల్ గవర్నమెంట్స్ ప్రాజెక్ట్స్కి, స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్టులకి బడ్జెట్ కేటాయింపులో పర్సంటేజ్లు ఉంటాయి. మనకి ఇప్పుడు పోలవరం తీసుకోండి, జాతీయ ప్రాజెక్ట్ 90%, 10% అలాగా. అలాగా స్టేట్ గవర్నమెంట్కి వచ్చే లోపల కొన్ని ప్రోగ్రాంలో 30%, 70%, కొన్ని ప్రోగ్రాంలో 40-60. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ అయినా కానీ, రోడ్స్ అండ్ హైవే విషయంలో అయినా కానీ, ఈ ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో టీడీఎస్లు కానీ టీఆర్ఎస్లు కానీ ఈ విషయంలో కానీ వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారమే మన స్టేట్కి ఏ ప్రాజెక్ట్స్కి అప్పటికి నేను ఒకటి చెప్తున్నా, ఈ మధ్య కాలంలో మీరే గమనించినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? అది పవన్ కళ్యాణ్ వల్ల అయినా, చంద్రబాబు నాయుడు గారి వల్ల, లేక వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, దీన్ని ఏం చేస్తారు, ఈ వాళ్ళ కోణం ఏంటని భారతీయ జనతా పార్టీ సూటి ప్రశ్నలు ఎంతో మంది వేశారు.
రాష్ట్రంలో అధికారంలో
అదే ఇలాంటి ప్రశ్నలు మీకే ఎక్కువగా అడగరండి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ ఈ ఒక ప్రత్యేకమైన దృష్టి కేటాయించడం జరిగింది. ఆ దృష్టి ప్రకారం మనకు రావాల్సిన బడ్జెట్ ని అత్యధిక శాతంలో ఈ మధ్య కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది.
అదేవిధంగా సెంట్రల్ మండల అధ్యక్షులు షణ్ముఖ్ గారు, మైనారిటీ మోర్చా నాయకులు హేమంత్ గారు. తదుపరి కార్యక్రమం మొదట జిల్లా అధ్యక్షులు గారు తీసుకుంటారు. తదుపరి
మీడియా మిత్రులందరికీ నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి మార్గదర్శకత్వంలో భారతదేశ 2026-27 బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానంగా ఎన్నికల సమయంలో ముఖ్యంగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అస్సాం లాంటి కీలక రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నప్పుడు ఎవరైనా సరే విపరీతమైన రాయితీలు, ప్రజాకర్షక పథకాలు ప్రవేశపెడతారని ఊహిస్తారు. కానీ శ్రీ నరేంద్ర మోడీ గారు జనాకర్షణ పథకాల కన్నా జనానికి మంచి చేసే విధానాల్ని తన బడ్జెట్లో ప్రవేశపెట్టారు. జనాకర్షక పథకాలు కేవలం ఓట్లు రాలుస్తాయేమో కానీ ఈ దేశ ప్రగతికి ఏదైతే మోడీ గారు సంకల్పించారో వికసిత్ భారత్ 2047కి అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి ఉపయోగపడే అంశాలను మాత్రమే బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆశ్చర్యం వ్యక్తం చేశారు మాకు, ఇన్ని ప్రధానమైన రాష్ట్రాల్లో మీరు అధికారానికి రావాలనుకున్న సందర్భంలో ఇలాంటి బడ్జెట్ ఎందుకు పెట్టారని. నిజంగా ఈ దేశం అభివృద్ధి చెందాలనుకునేవారు ప్రజలు కూడా ఈరోజు గమనిస్తున్నారు. తాత్కాలికంగా వారికి లబ్ధి చేకూర్చే పథకాల కన్నా కానీ దీర్ఘకాలికంగా వారు, వారి కుటుంబం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడే పథకాలను ఎవరైతే ప్రవేశపెడుతున్నారో వాళ్ళని ఆశీర్వదిస్తారు. అలాంటి సందర్భంలో ఈ యువకులను ముఖ్యంగా టార్గెట్ చేస్తూ ఈరోజు అనేక రకాలైన స్కీమ్స్ వారు తీసుకురావడం జరిగింది. విద్యా సంస్థలకు పరిశ్రమలను అనుసంధానం చేయడం కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకంగా ఫార్మా రంగంలో ఒక యూనివర్సిటీని తీసుకురావడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ మీద కావచ్చు, అదేవిధంగా చిప్పుల తయారీలో రెండో దశలో 40,000 కోట్లతో ఒక పథకాన్ని తీసుకురావడం కావచ్చు, హైస్పీడ్ రైల్ కారిడార్లు కావచ్చు, ఇవన్నీ యువతను టార్గెట్ చేసి వారు యువకులకు సంబంధించిన బడ్జెట్ను నిన్నటి రోజులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి 3 హైస్పీడ్ రైల్వే కారిడార్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుండా పోవడం మోడీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఎంత అభిమానం చూపిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎలా కట్టుబడి ఉన్నారు అనే ఉదాహరణ 7 హైస్పీడ్ కారిడార్లు దేశంలో ప్రవేశపెడితే 3 ఆంధ్రప్రదేశ్ మీద పోవడం, అందులోనూ 1, 2 కారిడార్లు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా మీదుగా పోవడం అనేది చిత్తూరు జిల్లా అభివృద్ధికి మోడీ గారు ఇచ్చిన ప్రాముఖ్యతగా మనం అందరూ గమనించాల్సిన అంశం. అదేవిధంగా జిల్లాలో విపరీతంగా కొబ్బరి కావచ్చు, మనం జీడి మామిడి కావచ్చు తూర్పు ప్రాంతంలో పండిస్తాం. ఆ రైతుల కోసం ప్రత్యేకంగా ఒక పథకాన్ని తీసుకురావడం, రైతులకు ప్రత్యేకించి వారికి ఏ విధంగా ఏఐ టెక్నాలజీని అనుసంధానం చేసి ఆధునిక పద్ధతుల్లో రైతాంగాన్ని ముందుకు తీసుకుపోవడానికి కూడా ప్రత్యేకించి ఈరోజు నిధులు కేటాయించడం, పరిశోధనలకు నిధులు కేటాయించడం చిత్తూరు జిల్లాకు ప్రత్యేకించి రైతాంగానికి మేలు చేసే అంశంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అన్ని రంగాలకు సంబంధించి మహిళలకు సంబంధించి కూడా వారు అనేక కార్యక్రమాలు తీసుకురావడం, కేవలం మహిళలకే కాదు రక్షణ రంగానికి ఇతోధికంగా నిధులు కేటాయించడం జరిగింది. ఏదైతే దేశ రక్షణ విషయంలో రాజీ పడబోమనేసి మరోసారి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా బడ్జెట్ ద్వారా తెలియజేసిన పరిస్థితి. బడ్జెట్ ద్వారా కేటాయించిన నిధుల్లో దాదాపు 80% దేశీయంగానే ఆయుధ పరిశ్రమలు ప్రోత్సహించడానికి దేశంలోనే కొనాలని చెప్పి, ఇక్కడ స్టార్టప్ను ప్రోత్సహించాలని చెప్పి కూడా వారు నిర్దేశించడం యువతకు అనేక అవకాశాలను తెచ్చిపెట్టే అంశంగా మేము ఈ సందర్భంగా భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి సోదరులు శ్రీ జల్లి మధుసూదన్ గారిని ప్రసంగించ
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.